రాజమహేంద్రవరంలోని V-Star super speciality hospitals వారి ఆధ్వర్యంలో World Kidney Day సందర్భంగా ర్యాలీ నిర్వహించారు. రూడా చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు డాక్టర్లు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Drink water.
Save your kidney.
Be healthy.
Save your kidney. Be healthy.
Save your kidney.
Drink water.
Save your kidney.
Drink more water.
Save your kidney.
Drink lot of water.
Save your kidney.
Be healthy.
Save your kidney.
Drink lot of water.
Save your kidney.
Be healthy.
Save your kidney.
Drink lot of water.
Save your kidney.
Be healthy.
Save your kidney.
Drink lot of water.
Save your kidney.
Be healthy.
Save your kidney.
Drink lot of water.
Save your kidney.
Be healthy.
Save your kidney.
Drink lot of water.
Save your kidney.
Be healthy.
Save your kidney.
Drink lot of water.
Save your kidney.
అందరికీ నమస్కరించుకుంటూ మరి ఈ రోజున మరి V-Star hospitals ఆధ్వర్యాన చాలా అద్భుతమైన ప్రోగ్రాము World Kidney Day అని మరి 2023 theme పెట్టి ఈరోజు మరి రాజమహేంద్రవరంలో మంచి అవేర్నెస్ క్యాంప్ మరి చేసిన V-Star hospitals డాక్టర్స్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Because ఇది మరి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో మరి World Kidney Day చేసుకుంటున్నారు. ఎందుకంటే స్టార్టింగ్ 2 కంట్రీస్ స్టార్ట్ చేశారు. సో ఆ అవేర్నెస్ మూలంగా మరి పీపుల్ అవేర్నెస్ వచ్చి మరి కిడ్నీ ప్రాబ్లమ్స్ తగ్గడం మూలంగా, సో అదేవిధంగా మిగతా కంట్రీస్ కూడా దీన్ని చెయ్యాలన్న ఆలోచనతో ఆల్ ఓవర్ the world మరి second Thursday of March every year చేసుకోవడం నిజంగా చాలా ఆనందకరంగా ఉంది. ఎందువల్లంటే Health is wealth అంటారు. సో కిడ్నీ యొక్క వచ్చే ప్రాబ్లమ్స్ దాని మీద అంటే అవేర్నెస్, మరి వాటర్ బాగా తాగాలి, మరి కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషను, మరి ఇటువంటి ఎన్నో ఉన్నాయి. మరి కిడ్నీకి సంబంధించిన వచ్చిన మరి ప్రాబ్లమ్స్ అదేవిధంగా సుమారు 850 million all over the world ఈ కిడ్నీ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారు. సో ఏ ప్రాబ్లం వచ్చినా మరి ముద్ర పెట్టుకోకుండా ఖచ్చితంగా వెంటనే ట్రీట్మెంట్ తీసుకుంటే, because everything ఈరోజు టెక్నాలజీ చాలా పెరిగిపోయింది. సో అన్ని రకాలుగా కూడా ఈరోజు డాక్టర్స్ కూడా అవైలబుల్గా ఉన్నారు. అదేవిధంగా మన రాజమహేంద్రవరంలో కూడా V-Star hospitals మరి చాలా ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్గా వాళ్ళ 100% కూడా ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్ ఇచ్చి మన ఇంట్లో వాళ్ళు మనల్ని ఎలా అయితే చూసుకుంటారో అదే విధంగా అన్ని విధాలుగా ఇక్కడ గైనకాలజీ అవనివ్వండి, ఇక్కడ కిడ్నీ ఏంటి ప్రాబ్లమ్స్ అవని, ఇతర ఏ జనరల్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఈరోజు Health ఇష్యూస్లో V-Star hospitals చాలా తక్కువ రేట్లకి ముందుకొచ్చి సో ఒక సోషల్ సర్వీస్ టైప్లో చేస్తున్న V-Star hospitals యాజమాన్యాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, అదేవిధంగా ఈరోజు World Kidney Day మన రాజమహేంద్రవరంలో ఒక థీమ్ ప్రకారం ఏ రకంగా అయితే వాళ్ళు మంచి ప్రణాళికతో మంచి ఆలోచనతో ముందుకు వచ్చారు. సో ఖచ్చితంగా సో ఎవరికైనా ఏ ప్రాబ్లం ఉన్నా ఇనీషియల్ స్టేజ్లో వెంటనే ఇమీడియట్గా చూపించి డయాగ్నోస్ చేసుకుని ఇమీడియట్గా Health ఇష్యూస్ వెంటనే రిజాల్వ్ చేసుకోవాలని సో అందరూ కూడా వన్స్ అగైన్ మరి World Kidney Day శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు వెంకట చైతన్య, నేను యూరాలజిస్ట్ అండి, Vishal Super Speciality Hospitals. So every year second Thursday of March we celebrate as World Kidney Day. ఈ కిడ్నీ డే మెయిన్ సారాంశం ఏంటంటే kidney problem burden of the country అండి తెలుసుకోవడానికి గ్లోబల్గా చేస్తారు. It was initially start in 2006. ఆ తర్వాత పేషెంట్స్ ప్రాబ్లమ్స్ ఎవాల్యుయేట్ చేయడం, ట్రీట్మెంట్ మెథడాలజీస్, రీసెర్చ్ అండ్ ఆ తర్వాత వచ్చిన ట్రీట్మెంట్ వల్ల పేషెంట్స్ లాభపడడం, దీని అంతటిని అన్ని కంట్రీస్ రికగ్నైజ్ చేసి it was celebrate as World Kidney Day. So ఈ సందర్భంగా మనం కిడ్నీని ఎలా కాపాడుకోవాలి అని వాటర్ తాగడం, ఆ తర్వాత మన safe healthy life style, drinking habits, okay, ఆ తర్వాత మనం వాడే మెడిసిన్స్, సో ఈ బర్డెన్ అంతా మనం క్లియర్గా చూసుకోవాలి. అంతేకాకుండా now it is time for summer. So summer and kidney చాలా మచ్ రిలేటెడ్ అండి. ఎందుకంటే అందరం మనం డీహైడ్రేషన్ ఫేస్ అవుతాం. ఈ డీహైడ్రేషన్ వల్ల కిడ్నీలో స్టోన్ ఫార్మేషన్ అనేది పెరుగుతుంది. సో మనం ఎడిక్వేట్గా ఒక 3 లీటర్స్ వాటర్ తీసుకుంటే స్టోన్ బర్డెన్ కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది. బట్ స్టోన్స్కి చాలా రకాల కారణాలు ఉంటాయి. And summer and kidney are very much important. So అందరూ ఆ Health చూసుకోవాలి. అంతేకాకుండా పిల్లల్లో కిడ్నీకి సంబంధించి చాలా ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు చెప్పే విధానాలు వేరేలా ఉంటాయి. తల్లిదండ్రులు దాన్ని రికగ్నైజ్ చేయాలి. అండ్ పిల్లల్ని తొందరగా యూరాలజిస్ట్కి చూపించగలిగితే వాళ్ళ కిడ్నీలు కాపాడగలిగే వాళ్ళు ఉంటాం. అలా మనం చేయలేకపోతే వాళ్ళు అనవసరంగా డయాలసిస్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. వాళ్ళ తర్వాత వాళ్ళు భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఫేస్ చేసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా పెద్దవాళ్ళు కూడా చాలా క్రూషియల్. షుగర్లు, బీపీలు వీటి వల్ల కిడ్నీలు పాడవుతూ ఉంటాయి. So regular checkups 3 monthly, 6 monthly, చిన్న 2-3 బ్లడ్ టెస్ట్లు, యూరిన్ టెస్ట్లు అండ్ then ఒక చిన్న అల్ట్రాసౌండ్ స్కాన్, వీటి వల్ల మనం కిడ్నీ హెల్త్ని చక్కగా చూసుకుంటే మన డైలీ రొటీన్ అండ్ Health చాలా బాగుంటుందని తెలియజేస్తున్నాను. Thank you.